నెల్లూరు జిల్లాలో చాలా మంది రైతులు ఎక్కువగా వేరుశనగ పంట రకాలైన ట్యాగ్ 24 మరియు కదిరి 6 అనే రకాలను సాగు చేస్తూ ఉంటారు. అయితే ఈ రకాలకు తెగుళ్ళు, పురుగులు ఎక్కువగా రావడమే కాకుండా దిగుబడి తగ్గి వ్యవసాయ పెట్టుబడి కూడా అధికంగా అవుతూ ఉన్నది. దీనిని నివారించడాని కోసమే జిల్లాలో ఉన్న కృషి విజ్ఞాన కేంద్ర శాస్త్రవేత్తలు ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం తిరుపతి నుండి విడుదల చేయబడిన TCGS 1694 అనే వేరుశనగ రకాన్ని ముత్తుకూరు మండలం నార్కేలపల్లి గ్రామంలోని ముక్కా మురళి అనే రైతుకు 120 కిలోల వేరుశనగ కాయలను ఇవ్వడం జరిగినది. ఆ రైతు తన పొలంలో 30 సెంట్ల విస్తీర్ణంలో దానిని సాగు చేయడం జరిగినది.
వేసినది.
పొలాన్ని కృషి విజ్ఞాన కేంద్ర శాస్త్రవేత్తలు కిరణ్ కుమార్ రెడ్డి, ఇందుకూరుపేట సహాయ వ్యవసాయ సంచాలకులు రాజ్ కుమార్, గ్రామ వ్యవసాయ సహాయకులు కరీముల్లా రైతులతో కలిసి సందర్శించడమైనది. ఇప్పుడు ఈ వేరుశనగ యొక్క రకమును గురించి కేవీకే శాస్త్రవేత్త కిరణ్ కుమార్ రెడ్డి మరియు సహాయ వ్యవసాయ సంచాలకులు రాజ్ కుమార్ వివరిస్తున్నారు. వారి మాటల్లో ఇప్పుడు విందాము.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ కె కిరణ్ కుమార్ రెడ్డి, శాస్త్రవేత్త, సేద్య విభాగం, కృషి విజ్ఞాన కేంద్రం నెల్లూరు, ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం. నెల్లూరు జిల్లాలో చూసుకుంటే అధిక విస్తీర్ణంలో సాగవుతున్న వేరుశనగ రకం ట్యాగ్ 24. దీంతో ఈ రకంలో పురుగులు మరియు తెగుళ్ళు ఎక్కువ, పెట్టుబడి కూడా ఎక్కువే. రైతులకు ఇందులో దిగుబడులు చాలా తక్కువగా వస్తున్నాయి. ఈ రకానికి ప్రత్యామ్నాయంగా ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం తిరుపతి వారు TCGS 1694 అనే వేరుశనగ రకాన్ని 2022లో విడుదల చేయడం జరిగింది. ఇది ఖరీఫ్లో వేసుకుంటే దీని కాలపరిమితి 100 రోజులు, అదే రబీలో వేసుకుంటే 110 రోజులు. ఇది ట్యాగ్ 24తో పోల్చుకుంటే షెల్లింగ్ పర్సంటేజ్ ట్యాగ్ 24లో 68 ఉంటే దీంతో 72 నుంచి 75% ఉంటుంది. నూనె కూడా ట్యాగ్ 24లో 48% ఉంటే ఇందులో 50% ఉంటుంది. ఈ రకంలో మనము కొమ్మలు కానీ కాయలు కానీ ట్యాగ్ 24తో పోల్చుకుంటే ఎక్కువగా వస్తాయి. అలాగే కాయలు కూడా మనం కోతకు అన్నీ ఒకేసారి వస్తాయి. ఈ TCGS 1694 అనే రకము ట్యాగ్ 24తో పోల్చుకుంటే ఆకుమచ్చ తెగుల్ని, త్రుప్పు తెగుల్ని, మొదలు కుళ్ళు తెగుల్ని, కాండం కుళ్ళు తెగుల్ని మరియు వేరు కుళ్ళు తెగుల్ని తట్టుకుంటుంది. పోల్చుకుంటే ఎకరానికి మనము యావరేజ్గా ఒక 5 బస్తాలు దిగుబడి ఎక్కువే వస్తుంది.
ఇందుకూరుపేట ఏడిఏ రాజ్ కుమార్ మాట్లాడట. ఈరోజు మనము ముత్తుకూరు మండలము నారికేలపల్లి గ్రామంలో ఈ యొక్క ముక్కా మురళి అనే యొక్క రైతు వేరుశనగ పొలంలో ఈ యొక్క శాస్త్రవేత్తలతో కలిసి ఈరోజు పర్యటించడం జరిగింది. అయితే ఇక్కడికి ఎందుకు వచ్చామంటే ఈ యొక్క ముక్కా మురళి అనే రైతుకి మన కేవీకే శాస్త్రవేత్తలు తిరుపతి యొక్క ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం నుంచి రూపొందించిన ఈ యొక్క వేరుశెనగ రకం TCGS 1694 అనే రకము ఇది. దీన్ని ఒక 120 కిలోలు ఈ యొక్క ముక్కా మురళి అనే రైతుకి ఇవ్వడం జరిగింది. ఆయన ఈ కాయల్ని ఒలిచి ఆ విత్తనాలను సుమారు ఒక 30 సెంట్లు విస్తీర్ణంలో దీన్ని సాగు చేయడం జరిగింది. అయితే ఈ వెరైటీని ఇక్కడ ఎందుకు మనం ఈ రైతుకి ఇవ్వడం జరిగిందంటే, ముఖ్యంగా ఈ యొక్క జిల్లాలో ట్యాగ్ 24 K6 అనే రకాలు సాగు చేస్తున్నారు. వాటికి ఈ యొక్క విత్తనం మొలిచిన మొదలుకొని ఆ పంట దిగుబడి వచ్చేదాకా కూడా ఈ మొక్కలు అనేటివి చనిపోతూ ఉంటాయి. అందువలన దిగుబడులు కూడా తగ్గిపోతుంటాయి. తెగుళ్ళ బారిన పంట పడి రైతులకి నష్టం జరుగుతున్నది. కాబట్టి ఒక మంచి వెరైటీని, ఒక రెసిస్టెంట్ అంటే ఈ తెగులు తట్టుకునే వెరైటీని ఈ ప్రాంతంలో కూడా డెవలప్ చేసి రైతులకి ఇస్తే వాళ్ళు కూడా మంచి దిగుబడులు సాధించి నష్టపోకుండా ఉంటారనే ఉద్దేశంతో ఈ యొక్క వెరైటీని కూడా మన కేవీకే శాస్త్రవేత్తలు శివజ్యోతి గారు అయితే, అదేవిధంగా కిరణ్ కుమార్ రెడ్డి గారు అయితే, వీళ్ళు కూడా ఈ వెరైటీని తెప్పించే అది పనిగా రైతులకి ఈ యొక్క ప్రాంతంలో, ఈ గ్రామంలో రైతుకి ఇవ్వడం జరిగింది. అయితే ఈ వెరైటీ గురించి మనం చెప్పాలంటే దీన్ని ఇంతకుముందే శాస్త్రవేత్తలు చెప్పారు. ఇది తెగుళ్ళను తట్టుకుంటుంది. ఎందుకంటే విత్తనం మొలిచిన మొదలుకొని మనకు పంట దిగుబడి వచ్చేదాకా కూడా తెగుళ్ళు ఉంటాయని ఇంతకుముందే చెప్పుకున్నాము. అవి ఏంటంటే వేరుకుళ్ళి తెగులు, కాలర్ రాటని, అదేవిధంగా స్టెమ్ రాటని, అదేవిధంగా తుప్పు తెగులు కూడా వస్తుంటుంది. ఆకుల మీద మీకు అంతా తుప్పు మచ్చలు వస్తుంటాయి. అదేవిధంగా మామూలుగా ఈ యొక్క తిక్కాకు మచ్చ తెగులు కూడా వస్తుంటుంది. కాబట్టి ఈ విధంగా రకరకాల తెగులతో ఈ పంట నష్టము జరుగుతూ ఉంటుంది అన్నమాట. కాబట్టి వీటిని అన్నిటిని కూడా బాగా తట్టుకునే రకంగా దీన్ని డెవలప్ చేయడం జరిగింది. కాబట్టి రైతులు దీన్ని వేసుకుంటే మంచి దిగుబడులు సాధించవచ్చు. ఎందుకంటే ఇది దిగుబడులు కూడా బాగుంటుంది, గింజ కూడా మంచి సైజు కూడా పెద్దదిగా ఉంటుంది, లేత గులాబీ రంగు కూడా కలర్ ఉంటుంది. అదేవిధంగా కాయ సైజు కూడా ఎక్కువగా ఉంటుంది, గింజ సైజు కూడా ఎక్కువ ఉంటుంది. నూనె శాతం కూడా మామూలు ట్యాగ్ 24 కంటే కూడా అధిక ఒక 3-4% ఎక్కువగా ఉంటుంది. అంటే 50% పైన కూడా ఇది నూనె శాతం కూడా ఉంటుంది. షెల్లింగ్ పర్సెంటేజ్ కూడా ఎక్కువ ఉంటుంది. అంటే అవుట్ టర్న్ కూడా ఎక్కువగా వచ్చేదానికి అవకాశం ఉంటుంది.